అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి విషపత్రికల రూపంలో ఉన్నటువంటి రెండు ఉగ్రవాద సంస్థల్లో వచ్చినటువంటి వార్తలేంటో, వాళ్ళు అసలు వార్తని సైడ్ చేస్తూ ఏ విధంగా పక్కదారి పట్టిస్తూ ఉంటారో మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఈరోజు కూడా అలాంటివే రాశారు. అవేంటో ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన ఏడాది కాలంలో 5,280 కోట్ల రూపాయల నకిలీ మద్యాన్ని 48 కోట్ల క్వార్టర్ బాటిల్స్ ద్వారా మద్యం షాపులకి, బెల్ట్ షాపులకి తెలుగుదేశం ప్రభుత్వంలోని పెద్దల ఆధ్వర్యంలో నకిలీ మద్యాన్ని సరఫరా చేసి, ఎన్ బ్రాండ్స్ రూపంలో నకిలీ మద్యాన్ని సరఫరా చేసి ప్రజల ప్రాణాలను తీసేటటువంటి కార్యక్రమం చేశారు అనేది స్పష్టంగా ఈరోజు విత్ ప్రూఫ్స్తో మనకు అర్థమవుతున్నటువంటి సందర్భంలో నారా బ్రాండ్సు, నకిలీ బ్రాండ్సు, నాటు బ్రాండ్సు ఇవన్నీ ఎన్ఎన్ఎన్ పేరుతో అమ్మారు అనేది క్లియర్గా తెలిసిన తర్వాత నిన్న కూడా నలుగురు చనిపోయారు రాష్ట్రంలో. అదేవిధంగా ఇక్కడ కొంతమంది అయితే మద్యం షాపుల దగ్గర తాగుతూ తాగుతూనే చనిపోతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఒక వారం రోజులు మందు తాగేస్తే ఏదైతే ఆ నాటు బ్రాండ్స్ ఆ నెక్స్ట్ వీకే చనిపోతున్నటువంటి పరిస్థితులు ఇంత కళ్ళ కట్టినట్టుగా కనపడతా ఉంటే చంద్రబాబు నాయుడు గారి విషపుత్రికలు మాత్రం దీన్ని కవర్ చేయటం కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో నెట్టడానికి ప్రయత్నించి మకిలి చరిత్ర మరిచి నకిలీ మద్యంపై జగన్ రాజకీయం అని పెద్ద హెడ్డింగ్ పెట్టారు. మేము రాజకీయాలు చేసామా? నిరంతరం రాజకీయాలు చేసింది మీరు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నాణ్యమైనటువంటి మద్యాన్ని ప్రభుత్వ దుకాణాల ద్వారా ఏదైతే తాగొద్దు అని చెప్పి కంట్రోల్ చేస్తూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా లిక్కర్ సేల్స్ని గణనీయంగా తగ్గించేస్తే, కానీ ప్రభుత్వ ఆదాయాన్ని పెంచితే పెద్ద స్కామ్ జరిగింది, ఇది జే బ్రాండ్స్ అంటూ విష ప్రచారం చేసి నా చరిత్ర ఎవరిది? మీది, మీ రెండు గాలి పత్రికలది కాదా? ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కల్తీ మద్యం వల్ల మరణించలేదు అనేది NCRB, National Crime Records Bureau రికార్డ్స్లో 0 మరణాలు ఇస్తే ఇంకా మీరు విష ప్రచారం చేస్తూ ఇక్కడ జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం దాగి చనిపోయారని చెప్పి 2022లో ఇంకా విష ప్రచారం చేస్తుంది మీరు కాదా? మీది కాదా మకిలి చరిత్ర, నీచమైనటువంటి చరిత్ర? చంద్రబాబు నాయుడు గారి కోసం నగ్నంగా నిలబడి జర్నలిజం అనేది ఎప్పుడో వదిలేసి రాజకీయ బ్రోకరిజం చేస్తున్నటువంటి చరిత్ర మీది కాదా రాధాకృష్ణ? నేను ఈరోజు సూటిగా అడుగుతా ఉన్నా, జంగారెడ్డిగూడెంలో ఆ రోజు చనిపోయినటువంటి వాళ్ళలో సగం మందికి పైగా మద్యం తాగే అలవాటే లేదు. కానీ మీరు కల్తీ మద్యాలు, కల్తీ మద్యం మరణాలని చెప్పి ఒక విష ప్రచారం చేశారు. 30,000 మంది మా హయాంలో చనిపోయారనేటటువంటి ఒక దుష్ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు మీరు. ఒక్కళ్ళు కూడా చనిపోకపోయినా మీరు తీసుకొని వచ్చినటువంటి బ్రాండ్లే మేము కొనసాగించాం తప్ప ఏ రోజు కొత్త బ్రాండ్లు తీసుకురాలా, కొత్త డిస్టిలరీ కూడా తీసుకురాలా. దానికి ఇటంటికి పట్టపగలు చంద్రయ్య హత్య, దీనికి నకిలీ మద్యానికి ఏం సంబంధం? ఆ చంద్రయ్య అనేవాడు ఒక రౌడీ షీటరు. రెండు గ్రూప్ తగాదాల మధ్య చచ్చిపోతే దానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ పెట్టడం.
రాసి మళ్ళీ దీంట్లో ఇతను రాస్తాడు అన్నీ. నాడు అరాచకాలకు ప్రోత్సాహం అంట, నేడేమో అతి చేస్తే అరదండాలే అంట. ఎవరికి అరదండాలు పెట్టించారు? ఎవరికి అరదండాలు పెట్టించారు? ఏదైతే మీ శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఏదైతే అటవీ శాఖ అధికారుల మీద కొడితే ఏ అరదండం పెట్టించారు? మీ ఎమ్మెల్యేలు, మీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు బరి తెగించి కామపిశాచుల్లాగా అర్ధరాత్రి వాట్సాప్ వీడియో కాల్ చేస్తూ మహిళలను లైంగికంగా వేధిస్తుంటే ఏం చర్యలు తీసుకున్నారు? జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని, హరికృష్ణ గారి భార్యని మీ తెలుగుదేశం పార్టీ అనంతపురం ఎమ్మెల్యే చేత తిట్టించి ఇప్పటికీ దానికి సంబంధించి సారీ కూడా చెప్పించకపోతే ఏం చర్యలు తీసుకున్నారు? అరదండాలు పెట్టించారంట. మీరు తిట్టే వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు, లేదంటే ఇలాంటి అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు చేసే వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ప్రతి దాంట్లో వాటాలు మింగుతూ ఉన్నారు, వాటాలు తింటా ఉన్నారు మీరు. ఇది ఈ నకిలీ మద్యం కుంభకోణం దేశ చరిత్రలో అతిపెద్ద కుంభకోణం. 79 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఒక్క ఏడాదిలో 48 కోట్ల క్వార్టర్ బాటిళ్లు, 5,280 కోట్ల నకిలీ మద్యం కుంభకోణం ఈ దేశంలో ఎక్కడా జరగలే. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలిసి జరిగింది. ప్రభుత్వ పెద్దలు దీంట్లో ఉన్నారు. మీ హస్తం కానీ లేకపోతే నేను సూటిగా అడుగుతున్నా, సిబిఐ ఎంక్వైరీకి కానీ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణకు కానీ సిద్ధమా? మీరు కానీ రెండింటికి సిద్ధపడకపోతే ఖచ్చితంగా దీని వెనక ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కొడుకు, మంత్రులు, అధికారులు అందరి హస్తం ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది కూడా. సో స్పష్టంగా ఇక్కడ మకిలీ చరిత్ర మీ ఆంధ్రజ్యోతిది, మీ ఈనాడుది, మీ తెలుగుదేశంది మకిలీ నకిలీ. మీరు ఫేక్ గాళ్ళు మీరందరూ. మీరు ఎన్ని రకాల దుష్ప్రచారాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చేసినా ఒక్కొక్కటి అన్నీ వీగిపోతా ఉన్నాయి. మీ అంతటికి మీరే ఒప్పుకోవాల్సి వస్తుంది. ఈరోజు ఎన్ బ్రాండ్స్ నాటు సారా, నాటు నకిలీ సారాతో ప్రజల ప్రాణాలని గుల్ల చేస్తా ఉన్నది ఇది కూటమి ప్రభుత్వం. దానికి మద్దతు తెలుపుతుంది ఈ రెండు పత్రికలు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి అడుగడుగున ఆటంకాలు కలిగిస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తానంటే పర్మిషన్లు ఇవ్వకపోవటం, హెలీప్యాడ్కి పర్మిషన్ ఇవ్వకపోవటం, హెలికాప్టర్లో వెళ్తానంటే హెలికాప్టర్కి అక్కడ హెలీప్యాడ్కి మేము పర్మిషన్ ఇవ్వమని చెప్పటం, లేదు సరే మేము రోడ్డు మార్గాన్ని వెళ్తామంటే రోడ్డు మార్గాన్ని కూడా మీరు ఒక వెహికల్ వెళ్ళాలి, లేదంటే 3 వెహికల్స్ వెళ్ళాలి, లేదంటే అక్కడ 100 మందికి మించి జనాలు రాకూడదు, వస్తే వాళ్ళందరి మీద మేము తప్పుడు కేసులు పెడతామని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ఎలా చేస్తూ ఉందో మనం చూస్తూనే ఉన్నాం. రేపు నర్సీపట్నంలో, అంటే రేపు 9వ తారీఖు నర్సీపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు కట్టిస్తున్నటువంటి మెడికల్ కాలేజ్ దాదాపుగా 60% నిర్మాణం పూర్తయినటువంటి ఆ మెడికల్ కాలేజీని, హాస్పిటల్ని ఏదైతే సందర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం వెళ్తూ ఉంటే అది కూడా ఇక్కడి నుంచి డైరెక్ట్గా విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వెళ్ళి విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి ఆన్ రోడ్డు వెళ్ళాలని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్ని ముందే వారం రోజుల క్రితమే ప్రకటిస్తే, ఈరోజు నిన్న విశాఖపట్నం అండ్ అనకాపల్లి రెండు జిల్లాలకు సంబంధించినటువంటి ఎస్పీలు, Visakhapatnam commissioner and Anakapalli SP ఇద్దరు మరో కరూరు జరగవచ్చు, ఏదైనా జరిగితే ప్రాణ నష్టం తప్పదు, సో మేము అనుమతి ఇవ్వము, సో వెళ్ళటానికి వీల్లేదు ఆన్ రోడ్డు అన్నన్ని కిలోమీటర్లు అని చెప్పి తెగేసి చెప్పినటువంటి కార్యక్రమం. రోడ్డు మార్గంలో అనుమతి లేదు, విశాఖ కమిషనర్ అనకాపల్లి ఎస్పీ స్పష్టీకరణ. రాత్రి పొద్దుపోయాక షరతులతో కూడిన అనుమతులు ఇచ్చిన విశాఖపట్నం కమిషనర్, మమ్మల్ని ఎవరు అడ్డుకుంటారో చూస్తాం వైసీపీ. విశాఖ పరిధిలో మాత్రమే అనుమతి, అనకాపల్లిలో ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు, ఆంక్షలను పట్టించుకోం గుడివాడ అమర్నాథ్ గారు. జగన్ రోడ్డు మార్గంలో వెళ్ళడానికి అనుమతులు లేవు, ఈ విషయాన్ని నేరుగా లేఖలో తెలియజేస్తాం. తమిళనాడు తొక్కిసలాట తరహా ఘటన జరిగే ప్రమాదం. అసలు మేము ఎక్కడైనా మీటింగ్ పెడుతున్నావా తొక్కిసలాట జరగటానికి? అంటే ఏమన్నా పథకం ప్రకారం మీరే ఏమన్నా ఇలాంటివి చేయటానికి ఏమన్నా ప్రభుత్వం నిర్ణయించుకుందా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు అడుగు అడుగున ఆంక్షలు. ఇప్పుడు మొన్నటిదాకా హెలీప్యాడ్కి పర్మిషన్ ఇవ్వాలా, ఈరోజేమో ఆన్ రోడ్డుకి పర్మిషన్ ఇవ్వరంట. ఎక్కడ అట్లా ఒక ప్రతిపక్ష నాయకుడు, 40% ఓటింగు, మాజీ ముఖ్యమంత్రి, ఆయన వెళ్తున్నది దేనికోసం? ప్రజల కోసం. ప్రజల ఆరోగ్య దేవాలయాన్ని మీరు ప్రైవేటు వ్యక్తుల చేతికి ఇచ్చేస్తా ఉన్నారు. పెద్ద ఆసుపత్రిని ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళ చేతికి ఇస్తా ఉన్నారు. వాటికి సంబంధించి వెళ్తూ ఉంటే దాన్ని కూడా అడ్డుకునేటటువంటి కార్యక్రమం చేయటం చాలా దుర్మార్గం. ఒకటైతే స్పష్టం, మీరు ఎలా ఆపినా సరే, ఎన్ని రకాల ఆంక్షలు పెట్టినా, రోడ్లు తవ్వేసినా, పర్మిషన్లు ఇవ్వకపోయినా, ఏదైతే మా కార్యకర్తలందరినీ అరెస్ట్ చేసినా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జరిగి తీరిద్ది. మనల్ని ఎవడరా ఆపేది అలాంటివి మనమేం చెప్పట్లేదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మేము మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి మీరు పెట్టేటటువంటి ఆంక్షల్ని మేము పట్టించుకోం. మేము ఎక్కడ బహిరంగ సభలు పెట్టడానికి వెళ్తున్నా, సందర్శించడానికి వెళ్తున్నాం. ఎవరైతే మేము ఎక్కడ జనాలను కూడా సమీకరించట్లేదు. సో జనాలు స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వచ్చేవాళ్ళు రావచ్చు, దానికి ఆంక్షలు ఏముంటాయి? ఓ ప్రజానాయకుడిని చూడటానికి వస్తుంటే ఆంక్షలు పెడతారా? సో మీరు ఎన్ని రకాల ఆంక్షలు పెట్టినా జగన్ జన సునామీని మాత్రం అడ్డుకోలేరన్నటువంటి విషయం మీకు రేపు స్పష్టంగా కనపడిద్ది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్నా రోడ్లనే కార్యక్రమం, రోడ్లు బాగుండకపోయినప్పుడు రోడ్లు వేసేటటువంటి కార్యక్రమం జరిగినా, ఇంకొన్ని చోట్ల ఏదైతే రోడ్లు ఏదో గుంటలు ఉంటే ఈ మొత్తం రాష్ట్రం అంతా గుంతలు ఉన్నాయని చెప్పి ఒక విష ప్రచారం చేశారు. మరి అదే గుంటలో వీరు 16 నెలలు వచ్చిన పోడ్చల సిగ్గుతో ఈరోజు వాళ్ళే ఫోటో వేసుకున్నారు చూడండి ఇక్కడ. ఏదైతే ఈనాడు పెద్ద హెడ్డింగు, ఎన్డీబీ రోడ్లపై నిర్లక్ష్యం ఎందుకు? వైకాపా సర్కారు పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక గుత్తేదారులకు బకాయిల చెల్లింపు, ఇప్పుడు మళ్ళీ బిల్లులు పెండింగు, నిలిచిపోయిన పనులు. జంగారెడ్డిగూడెం ఏలూరు రోడ్డు ఇది. ఎన్డీబీ ప్రాజెక్టులో భాగంగా విస్తరిస్తున్నారు. పనులను గుత్తేదారు ఆపేయడంతో జంగారెడ్డి మండలం దేవులపల్లిలో ఇలా మడుగులా మారింది. వాహనదారులు అప్రమత్తం చేస్తూ పోలీసు సూచిక బోర్డును పెట్టారు ఇలా అని చెప్పి వేశారు ఫోటో. వేసి లోపలికి వెళ్తే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ NDB రుణంతో ఈ ప్రాజెక్ట్ చేపట్టారు. తొలి విడత 3014 కోట్లతో 1230 కిలోమీటర్లు విస్తరించే పనులు ఉమ్మడి జిల్లాకు ప్యాకేజ్ చొప్పున 2021లో గుత్తేదారులకు అప్పగించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే రోడ్లు వేయడానికి 2021లోనే కాంట్రాక్టర్లకు ఇచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ పాత కథే, ప్రభుత్వం కొన్ని నెలలుగా ఎన్డీబీ గుత్తేదారులకు మళ్ళీ చెల్లింపులు నిలిపివేసింది. మరి ఈ ప్రభుత్వం ఎందుకు నిలిపివేసింది? గత కొన్ని నెలలుగా అంటే ఈ ప్రభుత్వం నిలిపివేసింది. దీంతో రహదారులు ఘోరంగా తయారయ్యాయి. 2,13,000 కోట్ల అప్పులు తెచ్చారు. ఏం చేశారో తెలియదు. ఒక్క రోడ్డు ఇలా మీరు మాత్రం హెలికాప్టర్లో గాల్లో తిరుగుతున్నారు. హైదరాబాద్ టు గన్నవరం గాల్లో, గన్నవరం టు హైదరాబాద్ గాల్లో. చంద్రబాబు నాయుడు గారు 73 సార్లు ఇప్పుడు గాల్లో 16 నెలల్లో. లోకేష్ 80 సార్లు గాల్లో, 125 సార్లు పవన్ కళ్యాణ్ గాల్లో తిరిగారు. ప్రజలు మాత్రం కింద రోడ్లు మాత్రం గుంటలు, కింద గుంటల రోడ్లు ఉంటాయి, మీరేమో గాల్లో తిరుగుతారు, మీకు తెలియదు కదా అది. సో ఇది వార్త. తిరుమల తిరుపతి దేవస్థానంలో వైకాపా కోవట్టులు, చీమ చిట్టుకుమన్న ఆ పార్టీ నేతలకు సమాచారం చేరవేస్తున్నారు. తిరుమల తిరుపతి ప్రతిష్టను దెబ్బతీస్తున్న కరుణాకర్ రెడ్డి, వారంలో 45 మందికి ఉద్వాసన, బిఆర్ నాయుడు. అంటే తిరుమల తిరుపతి టీటీడీ అంటే తిరుమల టెంపుల్లో ఏం జరిగినా బయటికి తెలియకూడదంట. అదేంటి, చీమ చిట్టుకుమన్నా బయటికి వెళ్తుందా? అంటే మీరు తప్పులు చేస్తున్నారనే కదా దానికి అర్థం. ఏం తప్పులు చేయకపోతే ఆ విషయాలు బయటికి వెళ్తే మీకేంటి వచ్చిన ప్రాబ్లం? అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఏదైతే అపచారాలు జరుగుతూ ఉన్నాయి అవి బయటకు వస్తూ ఉన్నాయి. అందుకని ఎవరైతే ఆ బయటికి సమాచారం జారవేస్తున్నారో వాళ్ళ మీద ఉద్వాసన పలుకుతారంట. దీంట్లో వైకాపా కోవట్లేంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసేవాళ్ళు అక్కడ ఎంప్లాయీస్ అవుతారు కదా, వాళ్ళకి వైకాపా వాళ్ళకి తెలుగుదేశం పార్టీ కార్డులు ఎందుకు వేస్తున్నారు? వాళ్ళకి వైకాపా అని తెలుగుదేశం అని చెప్పి టీడీ తెదాపా అని చెప్పి ఎందుకు ముద్రలు వేస్తున్నారు? బిఆర్ నాయుడు గారు ముందు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నీవు ఎప్పుడైతే చైర్మన్గా అయ్యావో అప్పటి నుంచే తిరుమల పవిత్ర దెబ్బతింది. కొంచెమన్నా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం మీద కానీ వెంకటేశ్వర స్వామి మీద కానీ భక్తి ఉంటే తక్షణం ఆ పదవి నుంచి రాజీనామా చేయాలి. మీరు వచ్చినాకే భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు, సాంప్రదాయాలను భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు, గోవులు చనిపోతూ ఉన్నాయి, తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు అని చెప్పి అపవిత్రంగా అపచారంగా మాట్లాడారు మీరంతా. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమల ప్రతిష్టని పూర్తిగా దిగజార్చేస్తూ ఉందనేది స్పష్టం. ఇంకా ఇక్కడ కోవట్లేరు ఏం లేదు. ఏ సమాచారం ఉన్నా ఎవరైనా స్వేచ్ఛగా చెప్పండి, బహిరంగంగా పోస్ట్ చేయండి.
చేస్తే కదా ఏం అన్యాయం జరుగుతుంది, ఏం అక్రమం జరుగుతుందని చెప్పి తెలిసేది. కనీసం అప్పుడైనా రెక్టిఫై చేసుకుంటారో లేదో ఈ ప్రభుత్వాన్ని, టీటీడీ, కనీసం అప్పుడైనా ప్రజలకు అర్థమైంది. ముమ్మాటికి నిర్లక్ష్యమే. ఆగస్టులోనే కురుపాంలో గురుకులంలో పచ్చకామర్ల కేసు, అయినా పట్టించుకుని అక్కడ సిబ్బంది, అధికారులు. ఆగస్టులో నమోదైతే ఇది అక్టోబర్, ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల, అంటే దాదాపుగా 2.5 నెలలుగా కురుపాంలో గురుకులంలో ఏదైతే 611 మంది గిరిజన విద్యార్థులు ఉన్నారు అక్కడ, ఏదైతే పార్వతీపురం మన్యం జిల్లా కురుపాంలోని బాలికల ఏకలవ్య గురుకులంలో విద్యార్థులను మెనూ నుంచి కోడి మాంసం అందించడం నిలిపేసి చేతులు దులుపుకున్నారు. ఆర్ఓ ప్లాంట్ పాడైపోయినా పట్టించుకోలేదు 2 నెలల నుంచి. ఇదిగోండి గురుకులంలో మురుగుదొడ్లు ఎదుట పరిసరాల పరిస్థితి ఎట్లా ఉంది, దుస్థితి, వంటశాల ఆవరణలో నీటి వాడకం ఎలా అని చెప్పి ఈనాడు వేసింది కదా. మరి ఏం చేస్తుంది ప్రభుత్వం? ఉప ముఖ్యమంత్రి గారు వీళ్ళు రోజు నీతులు చెబుతారు కదా, ఏంటి ఇలాంటి స్కూల్స్లో ఇలాంటి ఇబ్బందులు వస్తుంటే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఏం చేస్తున్నావు? ఆరోగ్య ఇక్కడ పారిశుద్ధ్య సమస్య ఉంది, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఏం తీసుకుంటున్నారు? స్కూల్స్లో చూడాల్సింది ఎవరు? విద్యాశాఖ మంత్రి లోకేష్ ఏం చేస్తున్నారు? ఇద్దరు విద్యార్థులు చనిపోతే మీకు ఇప్పటికీ చీమ కుట్టినట్లేదు, సావనిండి అనేటటువంటి దూరంతో మీరు ఉన్నారు. ఇంతకంటే దిక్కుమాలిన ప్రభుత్వం కోటి ఉంటుందా? ఊరు వాడ నారావారి నాటు సారా ఏరులై పారుతుంది, కానీ మన్యం జిల్లాలో విద్యార్థులకు మాత్రం మంచినీరు అందక కలుషిత నీరు తాగుతూ ఉన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితి. మీకు ఈ వార్త అర్థం కాదు జనరల్గా అయితే. 1900 కోట్ల రుణ సేకరణ, అదేనండి బాబు అప్పులు. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 1000 కోట్లు అప్పులు తెస్తే 1000 కోట్లు అప్పులు చేసిన జగన్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అడుక్కు తినిపోతుంది, ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది, ఆంధ్రప్రదేశ్ వెనిజులా అయిపోతుంది, అప్పుల కుప్ప ఆంధ్రప్రదేశ్, అప్పుల అన్నపూర్ణ, ఆంధ్రప్రదేశ్ అప్పుల అన్నపూర్ణ అయిపోయింది. ఇది కదా రాసిన వార్త. ఇప్పుడు చూడండి, 1900 కోట్ల రుణ సేకరణ, రిజర్వ్ బ్యాంకు మంగళవారం నిర్వహించిన సెక్యూరిటీ వేలంలో రాష్ట్ర ప్రభుత్వం పాల్గొని 1900 కోట్ల రుణాలను సమీకరించింది. ఎంత విచిత్రంగా ఉంటుంది చూడండి వార్త. ఈ మొత్తం బుధవారం నాటికి రాష్ట్ర ఖజానాకు అందుతుంది. ఈనాడు పత్రిక రాసింది చిన్నగా. అంటే వాళ్ళు ఇప్పటికి 2,15,000 కోట్లు అప్పులు చేస్తే 16 నెలల కాలంలో ఎక్కడా బ్యానర్ ఐటమ్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 3,32,000 కోట్లు మాత్రమే చేశారు. అది కూడా 2 ఏళ్ళు కోవిడ్ ఉంటే. 5 ఏళ్లలో 3,32,000 కోట్లు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు. వీళ్ళు 16 నెలల్లో 2,10,000 కోట్లు చేసిన అప్పు. అయినా వార్తలు ఉండదు. ఈ రెండు నీచాతి నీచమైనటువంటి రోతనాడు బూతుజ్యోతి పత్రికలు ఏ విధంగా ప్రజలకి అవసరమైనటువంటి వార్తల్ని సైజు తగ్గించేసి తెలియకుండా వాళ్ళ వాళ్ళ వార్తల రూపంలో ఎలా రాస్తాయి? ప్రజలు ఇంత కల్తీ మద్యంతో ఇంతమంది చనిపోతున్నా, లేదంటే విద్యార్థులకు మంచినీరు అంద కలుషిత నీరు తాగి చనిపోతున్నా వీళ్ళు ప్రయారిటీగా వార్తలను పెట్టుకోకుండా ఏ విధంగా బురద జల్లుతారు? ఇన్నిన్ని లక్షల కోట్ల అప్పులు తెచ్చినా ఏ విధంగా వాళ్ళు వార్తల్ని సైడ్ చేస్తా దాన్ని పట్టించుకోకుండా రాస్తారు అనేది ఒక్కసారి చూస్తే మీకు అర్థమవుద్ది.